Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha వీక్షకులందరికీ శుభాభినందనలు. ఈరోజు మంచి కథలతో మనం మంచి సత్సంగాత్యాన్ని గడుపుదాం. ఇది చాలా మందికి తెలియని విషయం. చాలా మందికి అంటే చాలా గొప్ప జ్ఞానుల సంగతి నేను చెప్పట్లేదు. సాధారణంగా సర్వసామాన్యంగా చాలా మంది మనుషులకి తెలియని విషయాన్ని ఈరోజు మనం చర్చించబోతున్నాం. నకులమనగా ముంగీస, వల్లి అనగా తీగ. ముంగీసకు పాములను గూర్చిన భయము కొంచెం కూడా ఉండదు. పాములను అది సునాయాసంగా ఓడించేస్తుంది. అయితే నాగుపాముతో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు దానికి ఒక విషయం తెలిసి ఏంటంటే, నాగుపాముకి విషం ఎక్కువ, అది మహాభయంకరమైన సర్పము అని ముంగీసకు తెలుసు. అప్పుడు ముంగీస ఏం చేస్తుందంటే, ఎప్పుడైనా దానికి నాగుపాము గనక తటస్థ పడితే దానిని వెంటనే ఎదుర్కోదు. అది ఒక తీగ దగ్గరికి వెళ్తుంది మెల్లగా. ఆ తీగ దగ్గరికి వెళ్ళాక ఆ పాముని అది కాటు వేస్తుంది. నాగుపాము కూడా తక్షణమే ముంగీసను కూడా కరుస్తుంది. అప్పుడు ముంగీస ప్రక్కనున్న ఆ తీగను కొరికి దాని రసాన్ని మింగుతుంది. ఆ రస ప్రభావంతో ముంగీసలో ఉన్న విషమంతా కూడా దిగిపోతుంది. ఆ తీగకు విషమును హరించే శక్తి ఉంది. ఆ తీగ ఏదో ముంగీసకు తెలుసు. ఇంత జ్ఞానమున్న ఆ ముంగీస మన జీవితంలో ఏ విధంగా ఉదాహరణ చూద్దాం. ఈ సంసారం ఒక భయంకరమైన విష సర్పము. అది జీవులను కాటువేయటం వలన నానా దుఃఖాలను మనం అనుభవిస్తున్నాం. ఆ దుఃఖాల నుండి మనల్ని మనం ఉపశమనం పొందాలి. మన మహాత్ములు కలుసుకోవాలి, సద్గురువులను ఆశ్రయించాలి. సద్గురువుల బోధనలతో మనలో ఉన్న సంసారికమనే విష జ్వరం తగ్గి విషయ వాసనల నుంచి మనకి దృష్టి మరలి సన్మార్గంలో మనల్ని మనం పెట్టుకొని ఏ విధమైన విషయ వాసనలకి లొంగకుండా లోపల నిరంతరము నిశ్చలంగా ఉన్న ఆత్మతత్వాన్ని మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జీవితంలో గురువు లేని జీవితం ఏ విధంగా ఏ విధంగా చూసినా కూడా ఒక విష సర్పము ముంగిసని ఒక ఆ చెట్టు లేని చోట కాటేస్తే ఎంత భయంకరంగా ఉంటుందో, గురువు లేని మన జీవితం కూడా అంతే భయంకరంగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా మంచి ఉపశమనం పొందాలి, ఈ జన్మని సార్థకత చేసుకోవాలి అంటే మహాత్ముల బోధనను ఎప్పుడూ వింటూ ఉండాలి. గురువు కాళ్ళను పట్టుకోవాలి. గురువే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తక్ష తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర అని గురువు కాళ్ళు పట్టుకుంటే గురువు భగవంతుడు అభేదం, వారిద్దరూ ఒకటే. వారు మనల్ని తప్పకుండా ముందుకు నడిపిస్తారు. ఆ మార్గంలో మనందరం ముందుకు నడుద్దాం. సమయాన్ని వృధా చేసుకోవద్దు. జీవితాన్ని మంచిగా నందనవనంగా రూపుదిద్దుకుందాం. శ్రీమాత్రే నమః.